బ్యాక్ పెయిన్ అండి, వెన్ను నొప్పి అంటే low back pain, middle back pain, neck pain, అంటే వెన్నుపూసకు సంబంధించిన సమస్యలు ఈరోజు మనం చర్చించుకుంటున్నాం. సో వెన్నుపూస అనేది మనకు అందరికి తెలిసిన విషయమే, చాలా ఇంపార్టెంట్ పార్ట్ మన శరీరంలో. అండ్ ఇక్కడ ఈ సమస్యలు బాధపడుతున్న వాళ్ళు చిన్న వయసు నుంచి తీసుకుంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ జనాలు ఎంతో కొంత ఈ వెన్నుపూస సమస్యలతో బాధపడుతున్నట్టు మనకు ఈ మధ్యనే చాలా పరిశోధనల్లో తేలినాయి. అండ్ ఈ సమస్యకు ముఖ్య కారణాలు ఏంటి అండ్ దీనికి ఉన్న పరిష్కారాలు ఏంటి, దీనికి ఆపరేషనే పరిష్కారమా, ఆపరేషన్ లేకుండా పరిష్కారాలు ఉన్నాయా, ఈరోజు నేను పూర్తి స్థాయిలో మీకు విశ్లేషించబోతున్నానండి. సో ఫస్ట్ మనం తీసుకుంటే వెన్నుపూస సమస్య రావడానికి ముఖ్య కారణాలు తీసుకుంటే వెన్నుపూసలో మనకు ఒకసారి మనం ఇక్కడ చూసుకుంటే ఈ ఈ రీజన్, ఈ మెడ భాగాన్ని మనము సర్వైకల్ రీజన్ అంటామండి. తర్వాత ఈ మెడ నుంచి కింది భాగం, ఈ మధ్య భాగం అంతా కూడా డార్సల్ స్పైన్ అంటామండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం లంబార్ రీజన్ అంటాము. ఈ అంటే మన బ్యాక్, ఆల్మోస్ట్ లోవర్ బ్యాక్ అంతా కూడా లంబార్ రీజన్ అంటాము. దాని కింద భాగం చూసుకుంటే ఆల్మోస్ట్ దీని కింద వరకు ఇది సాక్రల్ రీజన్ అంటామండి. సో ఈ ఈ ఎలా ఇక్కడ ఇక్కడ సమస్యలు ఎలా ఉంటుంది, వాటి ఎలాంటి డ్యామేజెస్ అవుతాయి, వాటికి డ్యామేజెస్ అవ్వడానికి కారణాలు ఏంటి అనేది మనం ఫస్ట్ మనం చూసుకుందాం. సో డ్యామేజ్ అవ్వడానికి మనకు ఇంటర్నల్ రీజన్స్ ఉన్నాయి, ఎక్స్టర్నల్ రీజన్స్ ఉన్నాయండి. సో ఇంటర్నల్ రీజన్స్ గురించి మనం చాలామందికి అవగాహన లేదు. ఇంటర్నల్ రీజన్స్ వల్ల కూడా డ్యామేజ్ అవుతుందా అని చాలామంది ఆశ్చర్యపోతుంటారు. ఎక్స్టర్నల్ రీజన్స్ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకుంటే ఎక్స్టర్నల్ రీజన్స్ యాక్సిడెంట్ జరగడం వల్లనో వెన్నుపూసకు దెబ్బ తగలడము, తర్వాత ఎక్కువగా బైక్ నడిపే వాళ్ళకు బ్యాక్ పెయిన్ కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఎక్కువగా కంప్యూటర్ ముందు కూర్చున్న వాళ్ళకు పోస్చర్ ప్రాబ్లమ్స్, అంటే సరైన పోస్చర్లో కూర్చోకుండా ఒకటే పోస్చర్లో ఉండి కూడా వాళ్ళకు సమస్యలు వస్తున్నాయి. కానీ నా దృష్టిలో ఎక్స్టర్నల్ రీజన్స్ అంటే యాక్సిడెంట్స్ పక్కన పెట్టండి, ఎక్స్టర్నల్ రీజన్స్ కంటే కూడా ఇంటర్నల్ రీజన్సే నైంటీ పర్సెంట్ ప్రాబ్లంకి మనకు ఇదండి. Ninety percent reason internal reasons అంటున్నాను. ఎలా ఇంటర్నల్ రీజన్స్ వల్ల మనకు ఈ వెన్నుపూస డ్యామేజ్ అవుతుందో నేను ఈరోజు మీకు విశ్లేషించబోతున్నాను. ఇప్పుడు మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, ఇంటెస్టైన్స్, మన డైజెస్టివ్ సిస్టమ్ ఉంది కదండి, డైజెస్టివ్ సిస్టంలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, ఇంటెస్టైనల్ ప్రాబ్లము, లేకపోతే లార్జ్ ఇంటెస్టైన్లో ప్రాబ్లము ఉన్న వాళ్ళకి ఆ వేడి అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు రెండు హీట్ జంక్షన్స్ ఉన్నాయండి. ఒకటి మన డైజెస్టివ్ సిస్టమ్, ఇంకొకటి మన యూరినరీ బ్లాడర్. ఒకటి డైజెస్టివ్ సిస్టమ్, ఒక యూరినరీ బ్లాడర్. సో ఈ డైజెస్టివ్ సిస్టంలో ఉన్న వేడి ఏదైతే ఉందో ఆ వేడి మొత్తం కూడా మనకు వెన్నుపూసకంత తగులుతూ ఉంటుందండి.
సో వెన్నుపూసకంతా కూడా ఈ వేడి తగిలి వెన్నుపూస మొత్తం కూడా లోపల నుంచి అరుగుదలకు గురవుతూ ఉంటుంది. సో మన ఆహారంలో యాసిడిక్ ఫుడ్ ఎక్కువగా తింటున్నామండి ఇవాళ రేపు. మనము ఆల్కలైన్ ఫుడ్, ఆరోగ్యకరమైన ఫుడ్ తగ్గించేసాము. రోజు టీలు కాఫీలు పదివేల రెట్లు యాసిడ్స్ దానివల్ల, అండ్ మనం తినే ఫుడ్ కూడా టైంకి తినకపోవడము, దానివల్ల మనకు డైజెషన్ అవ్వడానికి టైంకి యాసిడ్ అనేది తయారవుతుందండి. సో ఆ యాసిడ్ మనం ఉపయోగించుకుంటలేము సరిగ్గా. దానికి టైంకి ఆహారం ఇస్తే యాసిడ్ మన తిన్న ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ మనం టైంకి తినకపోవడం వల్ల యాసిడ్ సెగ ఏదైతే ఉందో అది మన వెన్నుపూసని లోపటి నుంచి తినేస్తూ ఉంది, డ్యామేజ్ చేస్తూ ఉంది, లీచ్ చేస్తూ ఉంది, డిస్క్లని డ్యామేజ్ చేసేస్తూ ఉంది. సో వెన్నుపూసకు ఆ సెగ వేడి తగిలి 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 వెన్నుపూస లోపల నుంచి డ్యామేజ్ అవ్వడము, అండ్ ఆ డిస్క్లు మెల్లిమెల్లిగా వెన్నుపూస మధ్యలో ఏవైతే డిస్క్ పదార్థం ఉందో, అంటే క్రీమ్ బిస్కెట్లు క్రీమ్ లాగా ఆ పదార్థం ఉంటుంది, ఆ పదార్థం మెల్లిగా బయటికి రావడం, బల్జ్ అవ్వడము, లేకపోతే అరుగుదలకు గురై అతుక్కుపోవడం, ఆ డిస్క్ మొత్తం కూడా అరుగుదలకు గురై అతుక్కుపోవడం. అంటే ఈ సమస్య తీవ్రత ఎప్పటి నుంచో స్టార్ట్ అయ్యి కొన్ని సంవత్సరాల కొద్దీ మనకు ఆ తగిలి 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 వెన్నుపూస లోపల నుంచి డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో ముఖ్యంగా చూసుకుంటే ఈ స్మాల్ ఇంటెస్టైన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ వెన్నుపూస మొత్తం కూడా వేడి తగిలి వెన్నుపూస డ్యామేజ్ అవ్వడం, అంటే ఈ సర్వైకల్, మెడ, థొరాసిక్ రీజన్లో ఆ గ్యాస్ ప్రాబ్లం వల్ల వాళ్ళకి డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలాగే మన మూత్రాశయం, యూరినరీ బ్లాడర్ అంటే పైల్స్ సమస్య ఉన్న వాళ్ళకు అక్కడ కూడా వేడి విపరీతంగా ఉంటుంది. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకు రాళ్ళు తయారవుతూ ఉంటాయి. ఆ వేడి విపరీతంగా ఉండడం వల్ల కూడా మనకు ఈ లంబర్ రీజన్, ఈ లోవర్ బ్యాక్ రీజన్లో కూడా ఆ వేడి తగిలి ఇవన్నీ డ్యామేజ్కి గురై లంబర్ డిస్క్ ప్రాబ్లమ్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. దానివల్ల ఆ డిస్క్ బయటికి రావడము, బల్జ్ అవ్వడము, లేకపోతే అరుగుదలకు గురై మనకు కింద ష్రింక్ అయిపోవడం, అంటే ఆల్మోస్ట్ డిస్క్ డిస్క్ అరిగిపోయి పూర్తిగా టచ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ సాక్రమ్ రీజన్ కూడా, ఈ ఎస్పెషల్లీ పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ సాక్రల్ రీజన్లో కూడా తగిలి ఇక్కడ కూడా అంతా కూడా డ్యామేజ్ జరిగి ఈ వాళ్ళు కూర్చోవడానికి కూడా ఇబ్బంది, ఇక్కడ బోన్ గ్రోత్ అయ్యి వాళ్ళు కూర్చుంటే కూడా కూర్చోలేని పరిస్థితి, ఒక రింగ్ వేసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి. సో రకరకాలుగా మనం వెన్నుపూస పూర్తిగా అరుగుదలకు గురయ్యో, డిస్క్ డ్యామేజ్ అయ్యో ఇది అయ్యి ఈ బ్రెయిన్ నుంచి పాస్ అయ్యే నరాల వ్యవస్థ మొత్తం కూడా, అంటే ఈ సర్వైకల్ రీజన్లో చేతికి సంబంధించిన నరాలు, తలకు సంబంధించిన నరాలన్నీ కూడా అక్కడ చాలా ముఖ్యమైన నరాలన్నీ ఇక్కడే ఉంటాయండి. సో వాటికి ఒత్తిడి గురవడం వల్ల మనం ఫ్రోజన్ షోల్డరు, లేకపోతే చేతు చేతి నరాల్లో తిమ్మిర్లు రావడము, లేకపోతే తలకు సంబంధించిన నరాలు ప్రెస్ అయిపోతే తల తిరగడము, ఇలాంటి సమస్యలు మనకు గురవుతూ ఉంటాము. అండ్ అలాగే ఈ డార్సల్ రీజన్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఎముక అటు ఇటు భాగాల్లో కూడా వాళ్ళకి నొప్పులు అవ్వడము, అండ్ లంబార్ రీజన్లో ప్రాబ్లం ఉన్నవారు L four L five disc prolapses ఎక్కువగా అవుతూ ఉంటాయి. దానివల్ల పూర్తిగా తుంటిలో నుంచి కాలు వరకు ఆ కాళ్ళ నరాలన్నీ ప్రెస్ అయిపోయి sciatica ప్రాబ్లము ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో దీర్ఘకాలికంగా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు అంటే దా చెయ్యి ఫ్రోజన్ షోల్డర్ అయ్యి చెయ్యి పడిపోవడము, పార్షల్ పారలైజ్ అయిపోవడము, విపరీతమైన నొప్పికి గురవడము, లేకపోతే కాళ్ళకు సంబంధించిన నరాలు ప్రెస్ అయ్యి కాళ్ళలో వీక్నెస్ రావడము, కాళ్ళలో నొప్పులు, తీవ్రమైన నొప్పుల వల్ల కూడా, కండరాల నొప్పుల వల్ల కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడం కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అండ్ ఈ సమస్య ముదురుతున్న కొద్దీ మెల్లిమెల్లిగా బెడ్ కూడా మీకు అంకితం అయిపోయే అవకాశం ఉంది. సో ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది ప్రస్తుతము అని అంటే స్టార్టింగ్ స్టేజ్లో పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. డయాగ్నోసిస్ చేసి ఈ సమస్య ఉంది అని గుర్తించినా నొప్పి తెలియకుండా మత్తు మందులు ఇవ్వడము, తర్వాత తర్వాత నెక్స్ట్ స్టేజ్లో ఫిజియోథెరపీ చేయించడం, దాంతో కూడా ఆ డిస్క్ ప్రాబ్లమ్స్నో లేకపోతే మీకున్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమో మీకు జరుగుతున్న డ్యామేజింగ్ ప్రాసెస్ని మనం ఏమాత్రం కూడా సరి చేయకుండా కేవలం మీద మీద ఆ నొప్పులను మాత్రమే కంట్రోల్ చేసే వైద్య విధానం అంటే మేనేజ్మెంటే జరుగుతుంది. పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం అంటే మీరు ఇల్లు కాలుతుందంటే కళ్ళు మూసుకోవడం తప్ప ఇంకా వేరే ప్రాబ్లం ఏం లేదు. దానివల్ల మీకు ఇంకా తీవ్రమైన డ్యామేజెస్ జరుగుతాయి. పెయిన్ కిల్లర్ వాడడం వల్ల మీ కిడ్నీ సమస్యలు, మీ లివర్ డ్యామేజ్. ఫిజియోథెరపీ ఎంతో కొంత మేలు, ఎందుకంటే ఎలాంటి పెయిన్ కిల్లర్స్ లేకుండా మీకు ట్రీట్మెంట్ జరుగుతుంది. కానీ అది కూడా మీరు గుర్తించాల్సింది ఏంటంటే మీ ప్రాబ్లం, మీ సమస్యని, అసలు సిసలైన సమస్యని వాళ్ళు ఏమీ సరిచేయట్లేదు. కేవలం మేనేజ్మెంట్, పెయిన్ మేనేజ్మెంట్ వరకే పరిమితం అవుతున్నాం. ఈ మేనేజ్మెంట్ స్థాయి రోజు రోజు పెరిగిపోయి ఇంకా తీవ్రంగా అయిపోయాక, డ్యామేజ్ అయ్యాక మీకు సజెస్ట్ చేసేది సర్జరీ. అండ్ సర్జరీ గురించి మనం మాట్లాడుకుంటే ఎక్కువ ఫెయిలియర్గా అవుతున్న సర్జరీస్ చెప్తే వెన్నుపూస సమస్యలేనండి. నైంటీ నైన్ శాతం, నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఈ ఈ సర్జరీ చాలా డేంజర్. ఎందుకంటే వెన్నుపూసలో చిన్న డా మనం ఆ సర్జరీ చేసేటప్పుడు కాళ్ళు చేతిలో లేకపోతే అంటే ఈ సర్వైకల్ రీజన్లో చేస్తే కాళ్ళు చేతులు మొత్తం పడిపోవడము, లేకపోతే ఈ కింద వెన్నుపూసలో మనం ట్రీట్మెంట్ చేస్తే అక్కడ సర్జరీ చేస్తే కాళ్ళు పడిపోవడం అనేది జరుగుతూ ఉంది. సో నైంటీ నైన్ పర్సెంట్ ఫెయిలియరే, వన్ పర్సెంట్ సక్సెస్. ఆ వన్ పర్సెంట్ సక్సెస్ అయిన వాళ్ళకు కూడా మూడు నాలుగు ముచ్చటనే అండి. ఆరు నెలల నుంచి సంవత్సరం లోపే వాళ్ళకు ఆ డ్యామేజింగ్ ప్రాసెస్ అలాగే ఉంది కదండి. మీ డైజెస్టివ్ సిస్టంలోనో మీ యూరినరీ బ్లాడర్లోనో ఉన్న సమస్యలు అలాగే ఉన్నాయి కదా. సో కేవలం ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు మళ్ళీ ఇంకా తీవ్రమైన నొప్పులు, అంతకంటే ఎక్కువ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. సో గుర్తించాల్సింది ఏంటంటే మోడర్న్ మెడికల్ సిస్టంలో దీనికి మేనేజ్మెంట్ తప్ప పర్మనెంట్ పరిష్కారం ఏం లేదు. అదే మన వైద్యంలో చూసుకుంటే, అంటే ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్, అక్యుపంక్చర్, ఆయుర్వేదం ఇలాంటి వైద్యంలో మనం చూసుకుంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే ఈ మనం ఎంఆర్ఐ ద్వారానో కొన్ని రకాల టెస్ట్ల ద్వారా ఎంత తీవ్రంగా డ్యామేజ్ జరిగింది, వెన్నుపూసలో ఎంత తీవ్రంగా డ్యామేజ్ జరిగిందో మనం చూసుకొని, అండ్ ఈ డ్యామేజ్ అవ్వడానికి గల కారణాలు ఏంటి అంటే మీ డైజెస్టివ్ సిస్టంలో ఏం ఎలాంటి మాల్ ఫంక్షన్ జరిగింది, మీ యూరినరీ బ్లాడర్లో కిడ్నీలో ఎలాంటి మాల్ ఫంక్షన్ జరిగింది అని తెలుసుకొని ఆహారపు అలవాటులో మార్పులు చేసి, అండ్ మీకు ఒకవేళ ఆ ఆర్గన్ సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉంటే దాని సంబ దానికి సంబంధించిన హర్బల్ మెడిసిన్స్ వాడి డ్యామేజింగ్ ప్రాసెస్ని ఫస్ట్ మనం కంట్రోల్ చేయాలండి. డ్యామేజింగ్ ప్రాసెస్, డీజనరేషన్ ప్రాసెస్ని మనం కంట్రోల్ చేయకుండా రీజనరేటివ్ ప్రాసెస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఎంత అమృతం లాంటి ట్రీట్మెంట్స్ తీసుకున్నా ఎలాంటి ఫలితాలు ఇవ్వవు. మీరు ఎన్ని సంవత్సరాలు పంచకర్మాలు వేసి రుద్దించుకున్నా మీకు ఎలాంటి సమస్యలు టెంపరీగా రిలీఫ్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ అదే సమస్య తిరగబడుతూ ఉంటుందండి. సో ఇక్కడ మన సెకండ్ లైఫ్ హాస్పిటల్లో మనం చేసేది ఏంటంటే వాళ్ళ ఆహారపు అలవాటులో ఏమేమి మార్పులు చేయాలి, యాసిడిక్ ఫుడ్ తగ్గియాలి, ఆల్కలైన్ ఫుడ్స్ పెంచాలి. అండ్ మేము పూర్తిగా నాడీ పరీక్ష ద్వారా మా మాకంటూ కొన్ని డయాగ్నోస్టిక్స్ ఉన్నాయి, ఆస్ట్రోనాట్స్కి యూజ్ చేసిన డయాగ్నోస్టిక్స్ కొన్ని మా దగ్గర ఉన్నాయండి. సో దాంట్లో చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా మేము గుర్తించవచ్చు. మీకు ఎలాంటి సమస్యల వల్ల ఈ డ్యామేజ్ జరిగిందని పూర్తి స్థాయిలో ఒక కారణం ఉన్నా నాలుగైదు కారణాలు ఉన్నా అన్నీ తెలుసుకొని వాటి ఆహారం ద్వారా మెడిసిన్స్ ద్వారా పూర్తిగా వాటిని కంట్రోల్ చేస్తూ మీ డైట్ నియమాలు అవన్నీ పాటిస్తూ అప్పుడు మేము ట్రీట్మెంట్ మొదలు పెడతామండి. సో అక్యుపంక్చర్ నేను చెప్పినట్టు అక్యుపంక్చర్, తర్వాత P A pulsated electromagnetic field therapy, laser treatment, stem cell treatments అనే రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ మన second life nature cure hospital అందుబాటులో ఉన్నాయండి. ఇవి చాలా ఎఫోర్డబుల్, చాలా అందరికీ ఈజీగా అందుబాటులో ఉన్న వైద్యం అండి. అండ్ కాకపోతే ఇది సర్జరీ లాగా ఇమీడియట్ క్విక్ ఫిక్స్ ఏమి ఉండదు. ఇది ఎవరికైనా కూడా మూడు నెలల నుంచి ఆరు నెలల టైం పడుతుందండి. అంటే మీరు ఒకటే ఒకటో రెండో డిస్క్ సమస్యలు ఉంటే వన్ మంత్ టు త్రీ మంత్స్లో మనం వాటిని సెట్ చేయొచ్చు, మీ మీకు మళ్ళీ మళ్ళీ రాకుండా చేయొచ్చు. అదే మల్టిపుల్ డిస్క్ అంటే మీ సర్వైకల్, లంబర్ చాలా డిస్క్లు మీకు డ్యామేజ్ ఉన్నాయి అనుకోండి, వాళ్ళకు మాత్రము మూడు నెలల నుంచి ఆరు నెలలు టైం చెప్తామండి. ఈ టైంలో మనకు దాదాపు మీ ఎంఆర్ఐ రిపోర్ట్లో జరిగిన డ్యామేజ్ లెవెల్ కూడా మనం ఒక సిక్స్టీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ మళ్ళీ నార్మల్సీకి తీసుకురావచ్చు. ఆ డిస్క్లన్నీ మళ్ళీ సెట్ చేయొచ్చు, అరుగుదలని మళ్ళీ రివర్స్ చేయొచ్చు, డిస్క్లు ఏవైతే బయటికి వచ్చాయో నరాల మీద ఉన్న ఒత్తిడి అంతా కూడా తగ్గియచ్చు. సో ప్రతి నెల అంటే తీవ్రంగా ఉన్న వాళ్ళకు కూడా ప్రతి నెల పదిహేను నుంచి ఇరవై శాతం పరిష్కారం అవుతూ ఉంటుంది. అంటే దాదాపు ఆరు నెలల్లో మీరు ఎనభై నుంచి వంద శాతం పరిష్కారం తీసుకురావచ్చు. అదే ఒకటో రెండో డిస్కుల ప్రాబ్లం ఉందనుకోండి, one to three months is enough. One to three మంత్స్లో మనం పూర్తి పరిష్కారం వీటికి ఇవ్వచ్చు. కొంత కొంతమందికి వన్ మంత్లోనే మేము పూర్తి పరిష్కారం కూడా ఇచ్చాము. అంటే వాళ్ళకు కూడా సర్జరీ చెప్పారు, ఒక్క డిస్క్ డ్యామేజ్ అయిన వాళ్ళకు కూడా సర్జరీ చెప్పిన వాళ్ళకే మేము కేవలం వన్ మంత్లో కూడా పరిష్కారం అయింది. సో అలాంటి ఎన్నో మనం చేయొచ్చు. సో సర్జరీ పరిష్కారం హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో లేదండి నా దృష్టిలో. సర్జరీ అవాయిడ్ చేయండి. మనం ప్రకృతి వైద్యం ద్వారా మీకు కొత్త డ్యామేజ్ రాకుండా చేయొచ్చు, ఉన్న డ్యామేజ్ని పూర్తి స్థాయిలో పరిష్కరించుకోవచ్చు. మా దగ్గర పది పదిహేను సంవత్సరాల కిందట తీసుకున్న వాళ్ళకు కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఈ సమస్య రాలేదు. ఇదే కాదు, వేరే ఏ సమస్య కూడా రాకుండా వాళ్ళ జీవనశైలిని వాళ్ళు పాటిస్తున్నారు. సో మీకు అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, వెన్నుపూస సమస్యలు అరవై శాతం నెగ్లెక్ట్ చేయకండి. స్టార్టింగ్ స్టేజ్లోనే మీ పనులు ఏవి మీరు పాడు చేసుకోకుండా స్టార్టింగ్ స్టేజ్లోనే నయం చేసేసుకుంటే మీ తీవ్రంగా ఉండదు కదా. లేదంటే మీరు లేట్ చేస్తున్న కొద్దీ మీ పనులు కూడా మీరు చేసుకునే పరిస్థితిలో ఉండరు. సో లేట్ అవుతున్న కొద్దీ ముదిరిపోతూ ఉంటుంది, మీకు మీ పనులను వదులుకొని ఇదే పనిగా మీరు ఉండాల్సి వస్తుంది. సో మీకు చెప్పిన టైం పీరియడ్ అంతా కూడా మీకు పడుతుంది. సో స్టార్టింగ్ స్టేజ్లోనే మీ పనులు చేసుకుంటూ మీరు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అదే లేట్ స్టేజ్లో అయితే మీకు ఇదే పని అవుతుంది. సో స్టార్టింగ్ స్టేజ్లోనే అందరూ మేలుకోవాలని కోరుకుంటున్నాను.